Hi friends, welcome to Orey Macha YouTube channel. Devara movie నుంచి అదిరిపోయే అప్డేట్ వచ్చింది. అప్డేట్ ఏంటంటే గ్లిమ్స్ వీడియో రిలీజ్ డేట్ను ప్రకటించబోతున్నట్లుగా తెలుస్తుంది. అసలు ఏ రోజు రిలీజ్ చేయబోతున్నారో తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం దేవర. దేవర సినిమాకి కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న విషయం తెలిసిందే. దేవర సినిమా రెండు పార్ట్లుగా రాబోతున్నట్లుగాను మరి కొరటాల శివ గారు ఇప్పటికే చెప్పడం జరిగింది. ప్రజెంట్ దేవర సినిమా పార్ట్ వన్ సంబంధించి షూటింగ్ అయితే జరుపుకుంటుంది. పార్ట్ వన్ సంబంధించి రిలీజ్ డేట్ను కూడా ప్రకటించడం కూడా జరిగింది. ఏప్రిల్ ఐదున టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో Devara part one release release అవుతున్నట్లుగాను movie makers ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే ఈ సినిమాకి సంబంధించి గ్లిమ్స్ వీడియోను వచ్చే సంవత్సరం జనవరి ఎనిమిదిన రిలీజ్ చేయబోతున్నట్లుగాను తెలుస్తుంది. అది ఒకవేళ రిలీజ్ చేస్తే మాత్రం అయితే మన జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకైతే పండగనే చెప్పుకోవచ్చు. సంక్రాంతి కొద్దిగా ముందుగానే వచ్చినట్లుగానే చెప్పుకోవచ్చు. ఈ సినిమా పైన అయితే అప్డేట్ కోసం అటు ఫ్యాన్స్ కానీ అటు ఆడియన్స్ కానీ ఎంతగానో అంటే ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి జనవరి ఎనిమిదిన మరి గ్లిమ్స్ వీడియో వస్తుందా లేదా అని చూడాలి. అయితే ఈ సినిమాలో మాత్రం అయితే జూనియర్ ఎన్టీఆర్ డిఫరెంట్ లుక్లో కనిపించబోతున్నట్లుగాను కొరటాల శివ గారు చెప్పడం జరిగింది. సముద్ర నేపథ్యంలో మత్స్యకారి వారి నేపథ్యంలో తెరకెక్కుతున్న చిత్రం చెప్పడం కూడా జరిగింది. అయితే ఇంటర్వెల్ సీన్లో అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందట. ఇండస్ట్రీ నుంచి వస్తున్న సమాచారం ప్రకారం అయితే ఇంటర్వెల్ సీన్లో ఒక జాతర ఉంటుందట. జాతరలో మరి ఎన్టీఆర్ లుక్ కానీ ఫైటింగ్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నట్లుగాను తెలుస్తుంది. అది నిజమో కాదో మనకైతే ఇంతవరకు అయితే తెలియదు. కాకపోతే వస్తున్న టాక్ ప్రకారం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందట ఇంటర్వెల్ సీన్ అయితే. అయితే ఈ సినిమాలో మాత్రం అయితే బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో సైఫ్ అలీఖాన్ గారు కూడా నటిస్తున్నారు. కాస్టింగ్ మాత్రం అయితే బిగ్ బిగ్గానే ఉంది. అయితే కొరటాల శివ మరి ఎన్టీఆర్ కాంబోలో వచ్చిన జనతా గ్యారేజ్ అయితే సూపర్ హిట్ సాధించిన విషయం తెలిసిందే. అది ఎంత పెద్ద విజయం సాధించిందో అందరికంటే అందరికి తెలిసిందే. అయితే వీరి కాంబోలో ఇప్పుడు వస్తున్న దేవర సినిమా మరి ఏ రేంజ్లో ఉంటుంది, ఎలా ఉంటుందో అయితే భారీ అయితే భారీ అంచనాలు ఉంటాయి. ఎందుకంటే వీరి కాంబోలో వచ్చిన cinema first cinema super hit సాధించిన విషయం తెలిసింది. అందుకని ఈ సినిమా పైన అంటే భారీ అంటే భారీ అంచనాలు ఉంటాయి. మరి చూద్దాం సినిమా దేవర పార్ట్ వన్ సంబంధించి సినిమా ఏ రేంజ్లో ఉంటుంది, ఎలా ఉంటుందో త్వరలోనే తెలుసుకుందాం. అంతకన్నా ముందైతే గ్లిమ్స్ వీడియో జనవరి జనవరి ఎయిత్న రిలీజ్ చేస్తున్నట్లుగా అయితే ఒక టాక్ అయితే వినిపిస్తుంది. దీనిపైన అయితే అధికార ప్రకటన అయితే ఇంతవరకు అయితే రాలేదు. అటు మూవీ టీమ్ కానీ ఎన్టీఆర్స్ నుంచి కానీ ఎటువంటి క్లారిటీ అయితే లేదు. ఏమైనా క్లారిటీ వస్తే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.